ఈరోజు నిరసన దీక్ష సోమవారం చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఈరోజు నరేంద్ర మోడీ కేంద్ర ప్రభుత్వంలో మూడు వ్యవసాయ నల్ల చట్టాలను తెచ్చి కార్పొరేట్లకు అనుకూలంగా ఉండి రైతుల జీవితాలతో ఆడుకునే చట్టాలు తెచ్చి ఇబ్బంది పడుతున్నారు. దీనికి సంబంధించి ఈరోజు ఏవైతే ఈ చట్టాలు ఉన్నాయో ఈ చట్టాలు రద్దు చేసే రద్దు చేయాలని చెప్పి కోరుతూ వివిధ రాష్ట్రాలకు సంబంధించిన రైతులు గడిచిన ముప్పై ముప్పై రెండు రోజులుగా ఢిల్లీ సరిహద్దులో ఎండకి, వానకి, చలికి ఈరోజు నిర ఆందోళన కార్యక్రమం చేస్తుంటే నరేంద్ర మోడీ గారు తూతూ మంత్రంగా చర్చలు జరుపుతున్నారు తప్ప పూర్తి స్థాయిలో చర్చలు జరపలేదు. ఈ విధంగా ఆ నల్ల చట్టాలు కానీ అమలైతే రైతులకు గిట్టుబాటు ధర ఉండదు, రైతులు పండించిన పంటకి ఎక్కడ అమ్ముకునే పరిస్థితి ఉండదు. అలాగే ఈరోజు రైతులు నిత్యావసర వస్తువు రేట్లు విపరీతంగా పెరిగే పరిస్థితి ఉంది. రైతులు అందుకనే ఈ రోజు మాకు ఇది నష్టం జరుగుతుందని చెప్పి ఆందోళన చేస్తే పట్టించుకునే పరిస్థితి లేదు. కావున వెంటనే నరేంద్ర మోడీ గారు స్పందించి ఈ రైతులకు ఇబ్బందికరమైన చట్టాలు రద్దు చేయాలని చెప్పి ఆ రైతులకు మద్దతుగా ఈ రోజు సిఐటి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం. ఆ దిశగా వెంటనే నరేంద్ర మోడీ స్పందించి రేపు ఇరవై తొమ్మిదో తేదీన రైతులకి ఉపయోగపడే విధంగా చట్టం రద్దు చేసి చట్టం ఏవైతే రైతులు ప్రతిపాదన పెట్టారో అవన్నీ ఆమోదించాలని చెప్పి తెలియజేస్తున్నాం.
వైర్ పడకుండా లక్ష్మీని పడలేక గురుగారు.
నా పేరు కొల్లు సాంబమూర్తి, సిఐటి మండల నాయకులు, కొమరాడ.